సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత. వింజామరలను కలిగియున్న ఎడమవైపున కుడివైపున వరుసగా లక్ష్మీదేవి చేత సరస్వతీదేవి చేత సేవింపబడునది. సంపదకు జ్ఞానానికి అధిష్టాన దేవతలైన లక్ష్మీదేవి అనగా రమ మరియు సరస్వతీదేవి అనగా వాణి, వీరిద్దరూ వరుసగా ఎడమవైపున కుడివైపున నిలబడి వింజామరలను వీస్తూ అమ్మవారిని ఆరాధిస్తూ ఉంటారని ఈ నామం సూచిస్తుంది. దీనిని బట్టి అమ్మవారిని ధ్యానించే వారికి సంపద మరియు తెలివితేటలు అడగకుండానే లభిస్తాయి. సౌందర్యలహరిలో 99వ శ్లోకం, లలితా త్రిశతి నామాలలో 63 మరియు 194లలో ఇదే విషయాలు చర్చింపబడినవి.